Maharashtra గడ్డపై మహాపోరు, మరాఠా గడ్డపై మహాపోరు, హోరాహోరి తలపడుతున్న బీజేపీ కాంగ్రెస్ కూటములు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ క్లీన్ స్వీప్, నలభై ఎనిమిది స్థానాల్లో నలభై ఒకటి కైవసం. ఈసారి కూడా ఈసారి అగాడి గట్టి పోటీ, అంటే బీజేపీ గట్టి పోటీ ఉంది, ఎందుకంటే కూటమిగా ఏర్పడ్డారు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి. మరాఠా గడ్డపై ఈసారి ఎన్నికలు మరింత రసవత్తరంగా మారాయి పొత్తుపై, ఎందుకంటే గత ఎన్నికల్లో మాత్రం బీజేపీ మహారాష్ట్రలో క్లీన్ స్వీప్ చేసింది. నలభై ఎనిమిది స్థానాలు ఉంటే నలభై ఒక్క స్థానాల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. ఈసారి ఎన్నికల్లో మాత్రం కూటమిగా ఏర్పడడం జరిగింది కాబట్టి బీజేపీకి గట్టి పోటీ ఉంటుందనే కోణంలో ఒక వార్త వచ్చింది. అసలు ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి? గత ఎన్నికల మాదిరే బీజేపీ మరోసారి బంపర్ మెజార్టీ మహారాష్ట్రలో ఎక్కువ అత్యధిక స్థానాలు బీజేపీ ఎంపీ అభ్యర్థులు గెలుస్తారా, లేకంటే సీట్లు తగ్గే అవకాశం ఉందనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే మరాఠా గడ్డపై ఈసారి ఎన్నికలు మరింత రసవత్తరంగా మారాయి. పొత్తుకు ఏ పొత్తుకు పై పొత్తు అన్నట్లుగా ఏ పార్టీ ఎప్పుడు ఏ కూటమితో ఉంటుందో తెలియని ట్విస్టులతో మహారాష్ట్రలో రాజకీయం నానా మలుపులు తిరుగుతోంది. శివసేన దిగ్గజ నేత sharadpawar నేతృత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ పగ్గాలు చీలక చీలిక వర్గాల చేతికి వెళ్లడంతో కొంత కొత్త పొత్తులు పొడుస్తున్నాయి. ఈ రెండు పార్టీలతో రాష్ట్రంలో కీలక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ లోక్సభ ఎన్నికల్లోనూ వాటితో కలిసే కూటమిగా పోటీ చేస్తుంది. మరోపక్క ఉద్ధవ్ శివసేన, కాంగ్రెస్, ఎన్సీపీ sharadpawar తో సహా చిన్న చితక పార్టీలు జట్టు కట్టి రంగంలోకి దిగాయి. నలభై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉన్న maharashtra సీట్ల పరంగా ఉత్తరప్రదేశ్ తర్వాత రెండో అతిపెద్ద రాష్ట్రం. ఇక్కడి రాజకీయాలు ఎక్కువగా స్థానిక అంశాల చుట్టూనే తిరుగుతుంటాయి. ఎన్నికల వేళ అనూహ్య రాజకీయ మార్పులు పరిపాటే. ఏ పార్టీ కూడా ఒంటి చేత్తో మెజారిటీ స్థానాలు దక్కించుకున్న దాఖలాలు పెద్దగా లేవు. రెండేళ్లలో అంతా తలకిందులు. పొత్తు రాజకీయాలకు పేరొందిన మహారాష్ట్రలో గడించిన రెండేళ్లలో రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వాములుగా పోటీ చేసిన బీజేపీ, శివసేన ఏకంగా నలభై ఒక్క స్థానాలు కైవసం చేసుకుంది. బీజేపీ ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఇరవై మూడు స్థానాలు దక్కించుకోగా, శివసేన ఇరవై మూడు స్థానాల్లో పోటీ చేసి పద్దెనిమిది సీట్లను కైవసం చేసుకుంది. కాంగ్రెస్, ఎన్సీపీ మరో రెండు ప్రాంతీయ పార్టీలను కలుపుకొని బరిలోకి దిగినా ప్రభావం చూపలేకపోయాయి. కాంగ్రెస్ ఇరవై స్థానాల్లో పోటీ చేసి ఒక్క చోటే గెలిచింది. ఎన్సీపీ పంతొమ్మిది చోట్ల అభ్యర్థులను నిలబెట్టి నాలుగు సీట్లతో సరిపెట్టుకుంది. ఇతర పార్టీలు ఎన్డీఏ సునామీలో కొట్టుకుపోయాయి. ఇప్పుడు శివసేన, ఎన్సీపీ రెండు చీలిపోయాయి. ఒకటి ఎన్డీఏలో, మరొకటి మహాకూటమి పంచన చేరాయి. నలభై ఐదు లోక్సభ స్థానాల్లో ఐదు సీట్లు ఎన్సీపీకి ఎస్సీలకు, నాలుగు ఎస్టీలకు కేటాయించారు. ఇక మాటల యుద్ధాన్ని ఒకసారి చూస్తే ఎన్నికల ప్రచారం జోరందుకుంటున్న కొద్దీ నేతల మాటల్లో వాడి వేడి కూడా పెరుగుతుంది. ఎంఎన్సి ఎంఎన్ఎస్ చీఫ్ రాజ్ ఠాక్రే బీజేపీకి బేషరతు మద్దతు ప్రకటించడానికి ప్రకటించడాన్ని కాంగ్రెస్ నేత విజయ్ వడెట్టివార్ తప్పుపట్టారు. రాజ్ ఠాక్రే బీజేపీ ముందు మరి ఇలా సాగిల పడిపోతారనుకోలేదు. పులి కాస్త గొర్రెలా మారింది. ఠాక్రే వంటి పోరాట యోధుడు బానిసగా మారారు. అతను బీజేపీకి మద్దతు ప్రకటించిన ఎన్నికల్లో మా విపక్ష ఎంవీఏ కూటమికి కూటమిపై ఎలాంటి ప్రభావం ఉండదంటూ విజయ్ పేర్కొన్నారు. కాగా బుధవారం నాగ్పూర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో modi విపక్షాల ఆరోపణలు తిప్పికొట్టారు. సర్వేలన్నీ ఎన్డీఏ బంపర్ విజయం ఖాయమంటున్నాయి. ప్రతిపక్షాలు నాపై చేస్తున్న విమర్శలు, దూషణలతో మా బలం మరింత పెరుగుతుంది. అబ్కీ బార్ ఫోర్ హండ్రెడ్ పార్ ట్రెండ్ బలపడుతుందని స్పష్టం చేశారు. బీజేపీ తరఫున డిప్యూటీ సీఎం devendrafadnavis, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వంటి నేతలు ప్రచారాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. కాగా రెండు నెలల క్రితం కాంగ్రెస్ను వీడిన maharashtra మాజీ సీఎం అశోక్ చౌహాన్ కూడా బీజేపీ స్టార్ క్యాంపెయిన్లో ఉండడం విశేషం. ఆయనకు బీజేపీ రాజ్యసభ సీటు కట్టబెట్టింది. మరో పక్క కాంగ్రెస్ ప్రచారంలో rahulgandhi, mallikarjunkharge, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చీఫ్ నానా పటోలే దన్నుగా నిలుస్తున్నారు. ఇండియా కూటమిదే కూటమి ఇండియా పైచేయి సాధించేనా? ప్రతిపక్ష ఎంవీఏ కూటమిలో ఎట్టకేలకు సీట్ల పంపకం కొలికి వచ్చింది. శివసేన uddhavthackeray పార్టీకి ఇరవై ఒకటి, కాంగ్రెస్కు పదిహేడు, ఎన్సీపీ sharadpawar పార్టీకి, ఎందుకంటే ఇందులో కూడా రెండు పార్టీలు పార్టీలు ఉన్నాయి, ఇక రెండుగా విడిపోయింది. uddhavthackeray పార్టీలు కూడా రెండుగా విడిపోయింది. కాబట్టి sharadpawar ఎన్సీపీకి సంబంధించి పది స్థానాల చొప్పున పంచుకున్నారు. ఎన్సీపీ శివసేన ఓటు బ్యాంకు తమతోనే ఉందని ఎంవీఏ చెబుతుంది. కాంగ్రెస్ ఆరు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలతో కూడిన మేనిఫెస్టోను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తుంది. మహాముతి మహాయుతి కూటమికి ఎంవీఏ గట్టి పోటీ ఇస్తున్నట్లు కనిపిస్తుంది కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న నేపథ్యంలో మహారాష్ట్రపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక అధికార కుమ్ములాటలు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం బీజేపీ శివసేన కలిసి పోటీ చేసి మెజారిటీ సాధించాయి. మహావికాస్ అఘాడి ఎంవీఏ పేరిట కలిసి బరిలో దిగిన కాంగ్రెస్ ఎన్సీపీ ప్రతిపక్షానికి పరిమితమయ్యాయి. అధికార పంపకంపై బీజేపీ శివసేన కుమ్ములాటలు చివ చివరికి కూటమి నుంచి సేన వైదొలిగేందుకు దారితీసింది. శివసేనకు ఎంవీఏ సీఎం పదవి ఆఫర్ చేయడంతో అది కూటమిలో చేరింది. పార్టీ చీఫ్ uddhavthackeray తొలిసారి సీఎం పగ్గాలు చేపట్టారు. వందకు పైగా సీట్లను దక్కించుకున్న అధికారం దక్కకపోవడంతో బీజేపీ అదను చూసి శివసేనకు షాకిచ్చింది. శివసేన నేత aknathshinde మెజారిటీ ఎమ్మెల్యేలను చీల్చి వేరుకు పట్టి పెట్టుకున్నారు. ఈయన సీఎంగా బీజేపీ శివసేన సంకీర్ణ సర్కారు ఏర్పాటు చేసింది. శివసేన పార్టీ గుర్తు షిండే వర్గానికి దక్కాయి. అటు ఎన్సీపీలోను అజిత్ పవార్ తిరుగుబాటు తిరుగుబావుట ఎగరవేశారు. ఎమ్మెల్యేలను చీల్చి అధికార సంకీర్ణం సంకీర్ణంలో చేరి డిప్యూటీ సీఎం అయ్యారు. ఎన్సీపీ పేరు గుర్తు కూడా అజిత్ వర్గానికి దక్కడంతో sharadpawar కొత్త పేరు గుర్తుతో పోటీ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. మహాయుతి కూటమి బీజేపీ శివసేన ఎన్సీపీలతో కూడిన మహాయుతి కూటమి బలంగా కనిపిస్తుంది. శివసేన ఉద్ధవ్ పార్టీ ఎన్సీపీ sharadpawar కాంగ్రెస్ సారథ్యంలో విపక్ష ఇండియా కూటమిలో ఉన్నాయి. అయోధ్య రామమందిర సాకారం అభివృద్ధి నినాదాలతో బీజేపీ ప్రచారం సాగిస్తుంది. modi కేబినెట్లో రెండు విడతల్లో మంత్రి పదవి దక్కించుకున్న మిత్రపక్షం Republican Party of India Athawale Shirdi Lok Sabha seat demand చేస్తుంది. ఇక దాన్ని తమ సిట్టింగ్ ఎంపీకి కేటాయించాలని సీఎం సీఎం షిండే తడు పట్టుబడుతున్నారు. షిర్డీ నుంచి తాను పోటీ చేసినా చేయకపోయినా ఎన్డీఏతోనే ఉంటానని ఆర్పీఐ చీఫ్ రామ్దాస్ అథవాలే ప్రకటించారు. ఆయనకున్న ఓటు బ్యాంకు చాలా స్థానాల్లో కూటమికి కలిసి వస్తుందని భావిస్తున్నారు. ఎన్డీఏ కూటమి సీట్ల సర్దుబాటు ఇంకా కొలికి రావాల్సి ఉంది. బీజేపీ దాదాపు ముప్పై సీట్లలో పోటీ చేయాలని భావిస్తుంది. కానీ ఎన్సీపీ పది, శివసేన పద్దెనిమిది సీట్లు కోరుతున్నాయి. ఇప్పటి వరకు బీజేపీ ఇరవై నాలుగు, శివసేన ఎనిమిది, ఎన్సీపీ మూడు స్థానాల అభ్యర్థులను ప్రకటించాయి. గత ఎన్నికల్లో మహారాష్ట్రలో ఏడు శాతం ఓట్లు సాధించిన అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్ సారథ్యంలోని బహుజన అఖాడీ కూడా బీజేపీతో సీట్ల బేరం సాగిస్తుంది. maharashtra నవ నిర్మాణ సేన అధ్యక్షుడు రాజ్ ఠాక్రే కూడా తాజాగా modi కి జై కొట్టారు. ఈ ఎన్నికల్లో మహాయుతి కూటమికి బేషరతుగా మద్దతు ప్రకటించారు. ఎన్నికల తేదీలు ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై ఆరు, మే ఏడు, పదమూడు, ఇరవైన ఎన్నికలు జరగనున్నాయి ఐదు విడతల్లో. సర్వేల సంగతి ఒకసారి చూస్తే సర్వేలో మహారాష్ట్రపై మిశ్రమ అంచనాలు వెలువడుతున్నాయి. కొన్ని అధికార మహాయుతి కూటమికే మెజారిటీ సీట్లు కట్టబెట్టగా మరికొన్ని ఎంవీఏ మా భారీగా పుంజుకొని పైచేయి సాధిస్తుందని పేర్కొనడం జరుగుతుంది. తాజా సర్వే ఒకటి ఎంవీఏ కూటమికి ఏకంగా ఇరవై ఆరు స్థానాలు అంచనా వేయడంతో కాంగ్రెస్ తదితర మిత్రపక్షాల్లో ఉత్సాహం నెలకొంది. ఇక బీజేపీకి రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం మహారాష్ట్రలో నలభై ఎనిమిది సీట్లలో ఉంటే ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయని ఒకసారి మనం గమనిస్తే బీజేపీ ఇరవై మూడు స్థానాల్లో గెలుపొందింది, శివసేన పద్దెనిమిది స్థానాల్లో గెలిచింది, ఎన్సీపీ నాలుగు స్థానాల్లో గెలిచింది, కాంగ్రెస్ ఏమో ఒక్క స్థానంలో గెలిచింది, మజ్లిస్ ఒక్క స్థానంలో గెలిచింది, స్వతంత్ర అభ్యర్థి కూడా ఒక్క స్థానంలో గెలవడం జరిగింది. అంటే స్వతంత్ర అభ్యర్థికి ఎంత బలం ఉందో కాంగ్రెస్ దేశాన్ని యాభై ఐదేళ్ళు పాలించిన కాంగ్రెస్కు అంతే బలం, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచినంత బలం. అదేవిధంగా ఎంఐఎం పార్టీకి ఎంత బలం ఉందో కాంగ్రెస్ కూడా అంతే బలం ఉంది. ఎందుకంటే ఒక స్వతంత్ర అభ్యర్థి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎంఐఎం పార్టీ మూడు కూడా ఒకే ఒక్క సీటుని గెలుచుకోవడం జరిగింది.